అత్యంత పవిత్రంగా భావించే కార్తీక మాసంలో శివపార్వతుల యొక్క అనుగ్రహం కోసం దీపాలు వెలిగించి శివునికి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం నెల్లూరులోని VRC మైదానంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క VRC మైదానంలో ఎంతో అద్భుతంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. రేపు ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఈ యొక్క లక్ష దీపోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం మనం నెల్లూరులోని VRC మైదానంలో ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే అంశాలను పరిశీలిద్దాం. లక్ష దీపోత్సవానికి దాదాపు అన్ని పనులు పూర్తయ్యాయి. రేపు ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో ఈ యొక్క కార్తీక మాస లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇప్పటికే మైదానం అంతా ఒక భారీ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకుందని చెప్పుకోవచ్చు. లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొంటారన్న నమ్మకంతో నిర్వాహకులు భారీ ఏర్పాట్లు చేపట్టారు. మనం ఇప్పుడు చూస్తున్నాం ఈ పరిసర ప్రాంతాలు మొత్తం ఒక అద్భుతంగా ముస్తాబైందని చెప్పవచ్చు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే సెట్టింగ్ల గురించి. ఈ లక్ష దీపోత్సవానికి తగ్గట్టుగా ప్రత్యేకంగా భారీ సెట్టింగ్లను ఏర్పాటు చేశారు. వీటిలో ముఖ్యంగా శివపార్వతుల యొక్క తాత్కాలిక విగ్రహాలు అద్భుతంగా రూపొందించబడ్డాయి. ఈ దివ్యమైన విగ్రహాలు సాక్షాత్తు కైలాసమే మైదానానికి దిగొచ్చిందా అన్న అనుభూతిని మనకి ఇక్కడ కల్పిస్తూ ఉంది. లక్షలాది మంది భక్తులు విచ్చేసే అవకాశం ఉన్నందున ఏమాత్రం వర్షం వచ్చినా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం వాటర్ ప్రూఫ్ శామియానాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వాతావరణంలో భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపాలు వెలిగించి దైవ దర్శనం తీసుకోవచ్చు. కార్తీక మాసం అంటేనే శివునికి, విష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో దీపం వెలిగించడం వల్ల సకల పాపాలు తొలగి శుభాలు కలుగుతాయి. మన పురాణాలు ఈ విధంగానే చెప్తా ఉన్నాయి. ఈ నెల్లూరు నగరంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని చూస్తుంటే పండుగ ముందే వచ్చేసిందా అన్న భావన మనకి కలుగుతూ ఉంది. VPR FOUNDATION Laksha Deepotsavam committee వారు భక్తుల కోసం, ధర్మ ప్రచారం కోసం చేస్తున్న ఈ కృషిని నిజంగా అభినందనీయం. ఈ ఉత్సవం ద్వారా ఆధ్యాత్మికతతో పాటు పది మందికి సేవ చేసే అవకాశం కూడా మనకి ఇక్కడ లభిస్తుంది. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల భక్తులందరూ ఈ నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మైదానంకి ఇచ్చేసి శివపార్వతుల యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనకి నిర్వాహకులు కోరుతా ఉన్నారు. మనకి ఈ ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, నాగేశ్వర జ్యోతిర్లింగ పండరీనాథ మరియు కలశ స్థాపన జరుగుతుంది. అదేవిధంగా పది గంటలకు మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కేరళ బ్యాండు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఆరు గంటల నలభై ఐదు గంటలకు నిమిషాలకు విశాఖపట్నం పీఠాధిపతులు భారతీ స్వామివారు మరియు చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడ మైదానానికి విచ్చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా కార్తీక మాస లక్ష దీపోత్సవం ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి ఏడు గంటలకు స్వామివారు విశేష ద్రవ్యములతో అభిషేకాలు జరుగుతాయి. ఏడు గంటల ముప్పై నిమిషాలకు చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనాలు ప్రారంభమవుతాయి. విధంగా ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మహాశివునికి విశేష భస్మాభిషేకం, విశేష హారతులు ప్రారంభమవుతుంది. ఈ లక్షలాది దీపోత్సవాల్లో నెల్లూరు మరింత ప్రకాశిస్తుందని ఆశిద్దాం. ఈ దివ్యమైన దీపోత్సవ విశేషాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. కెమెరామ్యాన్ జోషితో ప్రేమ్, VRC సెంటర్ నుంచి.